అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఇంట్లో ఆర్థికంగా ఎదగడానికి, అలాగే ఇంట్లో స్త్రీలు ఎలా ఉండాలి, ఏ పనులు చేస్తే కలిసి వస్తుంది, ఎలాంటి పనులు చేయకూడదు, ఇవి చేయటం వల్ల కలిగే నష్టాలు ఏంటో ఈ వీడియోలో మొత్తం చూద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కష్టాలు అనేవి ఎప్పుడూ ఉంటాయండి. అంటే కష్టాలంటే పెద్ద పెద్ద కష్టాలు కాదు, ఏదో ఒక అనారోగ్య కారణాలు, అలాగే ఆర్థికంగా వెనకబడిపోవడం, అప్పులు అవ్వడం, బంగారం తాకట్టు పెట్టుకోవడం, ఎంత వడ్డీలు కట్టినా అసలు కట్టలేకపోవడం, ఇలాంటివన్నీ, అంటే పిల్లల మాట వినకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రతి ఒక్కటి కూడా సమస్యలే. లక్ష్మి అంటే సంపద ఒక్కటే కాదండి, ఇంట్లో సుఖ సంతోషాలు ఉన్నప్పుడే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టు లెక్క. డబ్బులు ఉన్నప్పటికీ కూడా ఆ ఇంట్లో సుఖ సంతోషాలు లేకపోతే లక్ష్మీదేవి లేనట్టే అని అర్థం చేసుకోండి. మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేవి ముందుగా చూద్దాము. ఎప్పుడైతే ప్రతి నిత్యం కూడా ఇంట్లో దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది అసలు ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో దీపం వెలిగించడం అలవాటు చేసుకోండి. ఇంకా పెళ్ళైన స్త్రీలు మంగళసూత్రాలను నిద్రపోయే సమయంలో తీసి పెడుతూ ఉంటారు చాలామంది. అలా ఎప్పుడు కూడా తీయకూడదు. అలాగే చేతి నిండుగా గాజులు వేసుకొని, నిండుగా వేసుకోకపోయినా కూడా కనీసం రెండు రెండు గాజులన్నా తప్పకుండా వేసుకోవాలి. బంగారు గాజులు ఉన్నప్పటికీ కూడా రెండు రెండు గాజులు, మట్టి గాజులు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. పార్వతీదేవికి, లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి గాజులను స్త్రీలు తప్పకుండా ధరించాలి. అలాగే ఇంట్లో స్త్రీలు జుట్టు విరబూసుకుని తిరగటం, అలాగే గడప పైన కూర్చోనటం, గడప పైన పడుకుని నిద్రించటం కూడా చేయకూడదు. ఇలాంటివి చేస్తున్న వాళ్ళ ఇంట్లో దారిద్ర్యం ఉందని చెప్పవచ్చు. అంతేకాకుండా శుక్ర మంగళవారాల్లో గోర్లు కత్తిరించడం, మంగళసూత్రానికి పిన్నీసులు వేసుకోవడం కూడా చేయకూడదు. ప్రతి గురు మంగళ శుక్రవారంలో తప్పకుండా స్త్రీలు మంగళసూత్రానికి పసుపు కుంకుమలు రాస్తూ ఉండాలి. అలాగే పాదాలకు కూడా పసుపు రాస్తూ లలితాదేవికి ప్రీతికరమైనటువంటి పార్వతీదేవి స్వరూపంగా మనం పసుపుని పూజిస్తాం కాబట్టి ప్రతి సుమంగళి స్త్రీలు పసుపుని తప్పకుండా రాసుకుంటూ ఉండాలి. అలాగే మంగళసూత్రానికి బొట్టు పెట్టి అలంకరించుకుంటూ ఉండాలి. ఇంకా చేతి నిండా గాజులు వేసుకొని పుణ్యస్త్రీగా ఎప్పుడూ ఇంట్లో తిరుగుతూ ఉండాలి. తలలో పువ్వులు మనం పెట్టుకున్న స్త్రీలు వాడిపోయిన తర్వాత తీసి పడేస్తూ ఉంటారు. కానీ కొంతమంది ఆ పూలని ఎవరికైనా లేకపోతే వాళ్ళకి ఇస్తూ ఉంటారు. అలా కూడా ఎప్పుడు ఒకరు వాడిన పూలు ఇంకొకరికి ఇవ్వకూడదు. ఇలా ఇవ్వటం వల్ల మంచిదైతే కాదు. అలాగే ఇంటి ముందు చెప్పులు ఎక్కడ పడితే అప్పుడు ఒక క్రమ పద్ధతిలో కాకుండా ఎలా పడితే అలా చెప్పులు కూడా వేస్తూ ఉంటారు. ఇది కూడా దారిద్ర్యానికి సంకేతమే. ఎప్పుడైతే క్రమశిక్షణ ఉంటుందో ఆ ఇంట్లో తప్పకుండా లక్ష్మీ స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది, డబ్బు నిలకడగా ఉంటుంది.
ఇంటిలో గొడవలు పడటం, స్త్రీలు ఏడవటం కూడా అంత మంచి లక్షణం కాదు. ఇంకా ఎప్పుడు కూడా నల్ల పూసలు కూడా ధరిస్తూ ఉండాలి. పుణ్యస్త్రీలు ఎప్పుడు కూడా నల్ల పూసలు ధరించడం వల్ల భర్తకి ఆయుష్, అభివృద్ధి కూడా కలుగుతాయి. ఈ విధంగా కొన్ని కొన్ని మనం చేస్తూ వస్తూ ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లో తప్పక స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అలాగే ఆ జ్యేష్ఠ లక్ష్మి మన ఇంట్లో ఉండటానికి కూడా భయపడుతుంది. కాబట్టి ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల దారిద్ర్య లక్ష్మి అనేది మన ఇంట్లోకి కూడా అడుగు పెట్టడానికి భయపడుతుంది. కాబట్టి ఇల్లు ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుతూ ఈ లక్షణాలన్నీ పాటించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.